ఇవ్వండి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సంపూర్ణమైన విచారణ జరపండి. We are ready.
Phone tapping వ్యవహారంలో మీరు కొంతమంది ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ప్రైవేట్ సైన్యంగా ఉపయోగించుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ప్రత్యేకంగా వాళ్ళే ఇప్పుడు జైలు పోతున్నారు. మెజారిటీ పీపుల్ వాళ్ళే ఉన్నారు.
See Ramesh, టార్గెటెడ్గా ముఖ్యమంత్రి గారు ఒక వర్గం మీద దుష్ప్రచారం చేయాలని, ప్రజల్లో ఒక దురభిప్రాయం కలిగించాలని, ఇవన్నీ ఆరోపణలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విషయం స్పష్టంగా చెప్పారు.
ఇవి ఎప్పుడు నిజమవుతాయి? కోర్టులో నిర్ధారణ జరిగిన తర్వాత అది నేరమవుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం అంతా కూడా ప్రభుత్వం బురదజల్లడం, ప్రభుత్వం అక్రమంగా కేసుల్లో ఇరికించడం, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులను టార్గెట్ చేస్తూ ఉంది. ఇది అంతిమంగా న్యాయ విచారణ జరిగి కోర్టులో నిర్ధారణ జరిగితే అది నేరమవుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు ఏమి లేకుండానే ఏమి లేకుండానే వీళ్ళు జల్లే బురదను పట్టుకొని మనం మాట్లాడుకోవడం అంటే ఇది కాలయాపన, సమయం వృధా.
harish rao గారు కొంతమందికి ఈ ఈ దాడులు జరుగు
harish rao గారు, హరి
ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి దాడులు జరుగుతున్న నేపథ్యంలో harish rao గారు కొంతమంది పోలీసు అధికారులకు కాల్ చేశారని కూడా చెప్తున్నారు. ఏం చెప్తారు దానికి?
నేను ఎవరికి కాల్ చేయలేదు, అవసరం నాకు అంతకంటే లేదు.
హరీష్ అన్న, ఇప్పుడు ఇంతకీ ఫోన్ ట్యాపింగ్ గత ప్రభుత్వం చేసిందా చేయలేదో చెప్పట్లేరు మీరు.
మిత్రమా, అది పోలీస్ డిపార్ట్మెంట్ డ్యూటీ. అది అది ఏదైనా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ అడగాలి. నిజానికి అది ముఖ్యమంత్రి గారికి పోలీస్ డిపార్ట్మెంట్కి మధ్య ఉండేటువంటి విషయం.
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు మాత్రము కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు తప్ప వీళ్ళకు తెలియకుండా ఏమీ జరగలేదు.
అది వినండి, అది తప్పని చెప్పేసినాం కదా. సి మా మా
రేవంత్ రెడ్డి నివాసానికి రెండు వందల మీటర్ల దూరములో ఈ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నా విన్
ఈరోజు ఈరోజు నా ఫోన్ ట్యాప్ అవుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు నా ఫోన్ ట్యాపింగ్.
harish Rao
ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న కౌంటర్ ఇంటెలిజెన్సు, డీజీ ఇంటెలిజెన్సు, ఈ రాష్ట్ర అధికారులు మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. మరి మా ఫోన్లు ఈరోజు మా నిర్ణయాలు, మా కదలికలు ప్రతి నిమిషం మాకంటే ముందే బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఎవరు ట్యాప్ చేస్తున్నారు? దీనికి ఎవరు బాధ్యులు?
సార్ ఇప్పుడు ఇంత ఇంత రాద్ధాంతం జరుగుతుంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ లిక్కర్ విషయ లిక్కర్ కేసు విషయంలో స్పందించలేదు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో స్పందించలేదు. కేవలం harish rao, కేటీఆర్ మాత్రమే ఈ అంశాలని భుజాన్ని వేసుకొని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారా?
మేము స్పందించ సి బైసా మేము స్పందించ
కేసీఆర్ ఎందుకు స్పందించట్లేరు?
స్పందిస్తాం అవసరం. మేము స్పందించడం అంటే పార్టీ స్పందించడం కదా. మేము వేరు, కేసీఆర్ వేరా? కేటీఆర్ వేరు, కేసీఆర్ వేరుంటారా? మేము ఏం మాట్లాడినా పార్టీ యొక్క ఆలోచనకు అనుగుణంగానే మేము మాట్లాడతాం కదా. కేసీఆర్ గారు కూడా మన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు, కవిత గారు అరెస్ట్ అయినప్పుడు, అదేవిధంగా జార్ఖండ్ ముఖ్యమంత్రి గారు అరెస్ట్ అయినప్పుడు స్పందించారు. అందులో కవిత గారి అరెస్ట్ను కూడా వారు ఖండించారు. మీరు అది తెలుసుకోకుండా మాట్లాడితే నేను చేసేయగలిగింది ఏం లేదు.
అంటే ఖండించమంటే నాలుగు సభల్లో కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని తిట్టడానికి సమయం కేటాయించిన కేసీఆర్ మెయిన్గా తెలంగాణ రాజకీయం అంతా ఫోన్ ట్యాపింగ్ చుట్టూ తిరుగుతుంటే రెండు మూడు రోజుల్లో స్పందిస్తాయని చెప్పారు.
చిల్లర వ్యవహారం అండి.
దేని
ముఖ్యమంత్రి ప్రజల దృష్టి మరల్చడం కోసం. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలు ఏం ఇబ్బంది పడుతున్నారండి? ప్రజల సమస్యలు మనకు ముఖ్యమా? నీకు నాకు ఉండే రాజకీయ పంచాయతీ ముఖ్యమా? ఒక ప్రతిపక్ష నాయకుడు ఏం చేయాలి? రాష్ట్రంలో మంచినీళ్ళ కష్టాలు ఉంటే మాట్లాడతాడు, రైతులకు కష్టాలుంటే మాట్లాడతాడు. ఇవాళ పాపం వృద్ధులకు కేసీఆర్ ఉండగా ఫస్ట్ వీక్లో పెన్షన్ వస్తుండే, ముప్పయో తారీఖు దాకా పెన్షన్ వస్తలేదు. పెన్షన్ వచ్చిందా అని రోజు పొద్దుగాల పోస్ట్ ఆఫీస్కి పోయి అడిగొచ్చుడు, రాలేదనగానే ఉసూరుమని ఎండల ఇంటికి వచ్చుడు. నెల రోజులు ఆలస్యంగా పెన్షన్లు పడతా ఉన్నాయి. నాలుగు వేల పెన్షన్ దేవుడెరుగు. జనవరి నెలలో వృద్ధులకు, వితంతువులకు ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది పెన్షన్దారులకు ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది ప్రభుత్వం. ఒక నెల పెన్షనే ఎగ్గొట్టింది ప్రభుత్వం. నువ్వు నాలుగు వేలు ఇచ్చిపెట్టు, ఇచ్చే రెండు వేలు కూడా ఒక నెల ఎగ్గొట్టిరు. పాపం ముసలోళ్ళు పొద్దుగా లేచి పోస్ట్ ఆఫీస్కు ఎండలు పోవుడు, పెన్షన్ వచ్చిందంటే ఇంకా వాళ్ళలేదనగానే ఇంటికి వచ్చుడు. ఎన్ని రోజులు తిరగాలి? ఒక ఖచ్చితమైన డేటుకు మేముండగా ఫస్ట్ వీక్లో పెన్షన్లు పడుతుండే. ఇవాళ నెలాఖరు దాకా కూడా పెన్షన్లు పడని పరిస్థితి వచ్చింది. ఒక ప్రతిపక్ష నాయకుడిగా మేము ఏం మాట్లాడాలి? గా వృద్ధుల గురించి మాట్లాడాలి, మేము గా రైతుల గురించి మాట్లాడాలి, మహిళల గురించి మాట్లాడాలి, విద్యార్థుల గురించి మాట్లాడాలి, పేదల గురించి మాట్లాడాలి. మేము గది మాట్లాడుతున్నాం. ఇవాళ కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత ఏంది? ఈ రాష్ట్రంలో ప్రజలు పడే కష్టాల మీద ప్రభుత్వాన్ని, మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని తట్టి లేపడం మా బాధ్యత. ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యత ఏందండి? ఈ ప్రభుత్వాన్ని సరిగ్గా పనిచేయించండి, ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయించండి, ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ను ఎత్తి చూపండి. అది మేము చేస్తూ ఉన్నాం.
harish rao గారు, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న ఫోన్ ట్యాపింగ్లో మీరు బాధితుల భాగస్వామ్య?
నేను ఏది కాదు,
మీరు కూడా బాధితులయ్యారని, అప్పట్లో మీకు మంత్రి పదవి ఇవ్వకపోవడానికి ట్యాపింగే కారణమని, మీరు వేరే వాళ్ళతో మాట్లాడిన మాటలే మీకు మంత్రి పదవి రాకుండా చేశాయని
అవన్నీ ఫేకులు లీకులు. రేవంత్ బైసాబ్, రేవంత్ రెడ్డి ఇచ్చిన ఫేక్, మీరు కూడా మీరు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన ఫేకులు లీకులు పట్టుకుని నన్ను క్వశ్చన్లు అడిగితే ఎట్లనండి?
మీరే కదా సమాధానం చెప్పాలి మీ మీద వచ్చిన వాటికి కాదా?
It is all fake చెప్పినే కదా,
మంత్రి పదవి
harish rao గారు.
రే టోటలీ ఫాల్స్ అండ్ ఫేక్.
రాక రావకపోవడానికి
ఆ రేవంత్ రెడ్డి సృష్టించే, ఆ గ్యాంగ్ సృష్టించే సోషల్ మీడియా వచ్చే వార్తలు నమ్మితే ఎట్లనండి మీరు కూడా?
అంటే నిప్పు లేకుండా పొగరాదంటారు, Tapping లేకుండా ఆరోపణలు రావు.
All are fake.
నిజంగా పోలీసులకి పోలీసులకైతే అవసరం ఉండకపోవచ్చు, పోలీసులకైతే
నేను అంటున్నా, మీరు మీరు కూడా అందులో ఉన్నారని నాకు సమాచారం ఉంది. ఫోన్ ట్యాపింగ్లో మీరు కూడా ఉన్నారట, మీ పేరు కూడా ఎఫ్ఐఆర్లో వాళ్ళ విచారణలో ఉన్నారని నాకు కూడా సమాచారం ఉంది.
మీరు మీరు డిమాండ్ చేశారుగా రెండు వేల ఇరవై రెండు వేల రెండు వేల ఒకటి నుంచి దర్యాప్తుని, మా పేర్లు కూడా వస్తాయి.
నేను అనొచ్చా మరి? I can అంటే నేను అనేది బైసాబ్, ఇప్పుడు నాలుకకు నరం లేదు, నేను నిన్ను కూడా అనొచ్చు కదా, నువ్వు కూడా యాజ్ అ రిపోర్టర్గా దాంట్లో ఉన్నావట, నీ పేరు కూడా ఉందట, రేపో మాపో నేను పిలుస్తారట అని అంట నేను.
ప్రభుత్వంలో కీలకంగా ఉన్న త్రిమూర్తుల్లో మీరు ఒకళ్ళు
అంత అన్నంత మాత్రాన నిజమైద్దా? అన్నంత మాత్రాన నిజమైద్దా? It's all.
అంటారు.
ఇప్పుడు ఏమైందండి బైసాబ్, కావాలని ఈ ప్రభుత్వం ప్రజల దృష్టి మరల్చడం కోసం రోజు ఒక నాటకాన్ని రక్తి కట్టించి కొన్ని లీక్ వార్తలను మీడియా సంస్థలకు ఇచ్చి సోషల్ మీడియాలో కొన్ని లీక్ వార్తల్ని నడుపుతూ ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు చర్చ జరగాల్సింది నీ వంద రోజుల పాలన మీద చర్చ జరగాలి, నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీల అమలు మీద చర్చ జరగాలి. నిన్న ఎస్సీ హాస్టల్లో కలుషిత ఆహారం తిని ఈరోజు ఒక విద్యార్థి చనిపోయిండు. ఎన్ని సంఘటనలు జరిగిన ఈ నాలుగు నెలల్లో భువనగిరిలో, నల్లగొండలో, మహబూబ్ నగర్లో.